శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
విశాఖలో యుఫోరియా సినిమాతో ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమయ్యారు దర్శకుడు గుణశేఖర్. ఆయన దర్శకత్వంలో భూమిక, సారా అర్జున్, గౌతమ్ వాసుదేవ్ మీనన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. వీరంతా ఈ సినిమా ప్రమోషన్ కోసం విశాఖపట్నం ఒక హోటల్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
కథ అండి. ఈ కథలో ఒక వెన్నెముక లాంటి, బ్యాక్ బోన్ లాంటి పాత్రలో భూమిక గారు నటిస్తున్నారు. అలాగే దీనికి ఒక ఒక సోల్, ఒక హార్ట్ లాంటి క్యారెక్టర్లో సారా అర్జున్, అంటే దురంధర్ ఫేమ్ మీకు తెలుసు. దురంధర్తో ఘన విజయాన్ని అందుకున్న ఆ సినిమా హీరోయిన్ సారా అర్జున్ గారు మనకి ఇందులో ఒక వెరీ సోల్ఫుల్ క్యారెక్టర్ చేస్తున్నారు. అలాగే ఈ కథకి ఒక బ్రెయిన్ లాంటి వ్యక్తి విఘ్నేష్ గవిరెడ్డి. సో ఇతని పాత్ర కూడా చాలా కీలకం. ఈ పాత్రని కథానాయకుడు అని కూడా అనొచ్చు. సో సైకో సాహిల్ అనే విలన్ పాత్రలో అతను చేస్తున్నాడు. అలాగే ఒక విలేజ్ నుంచి వచ్చిన అమ్మాయి సిటీకి వచ్చిన అమ్మాయిగా అమృత్ అనే పాత్రలో ఆ అమ్మాయి చేస్తుంది, లిఖిత యలమంచిలి. వీళ్ళతో పాటు దాదాపు ఇరవై మంది కొత్త వాళ్ళని ఈ సినిమా ద్వారా ఇంట్రొడ్యూస్ చేస్తున్నామండి. సో ఇప్పుడు అన్ని పనులు పూర్తి చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ కూడా ఈ ఫిబ్రవరి ఆరున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి విశాఖ మీడియా అయిన మీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఈ సినిమాని మూల మూలకి తీసుకెళ్తారని ఆశిస్తూ నమస్కరిస్తున్నాను.
చాలా స్పెషల్గా we have come together, Guna sir and I have come together after almost twenty-three years now. Uh, Vindhya Vemulapalli is a very ordinary woman and mother with extraordinary thoughts, very um, on the right path and still very soulful.